ఏకంగా 3 కోట్ల విలువైన బంగారు నగలతో ప్రైవేటు ట్రావెల్ బస్సులో బయలుదేరాడు ఓ వ్యాపారి. బస్సు భోజనం కోసం ఓ దాబా దగ్గర ఆగింది. అందరూ దిగారు. ఈ వ్యాపారి కూడా సిగరెట్ తాగుదామని కిందకు దిగాడు. తిరిగి బస్సు ఎక్కి చూసేసరికి ఆభరణాలున్న బ్యాగ్ మిస్. లబోదిబోమంటూ పోలీసులను ఆశ్రయించాడు. సినీ ఫక్కీలో జరిగిన ఈ చోరీ ఘటన సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలం సత్వార్ వద్ద శుక్రవారం అర్ధరాత్రి చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ప్రైవేటు ట్రావెల్ బస్సు హైదరాబాద్ నుంచి ముంబైకి బయలుదేరింది. అదే బస్సులో బంగారు నగల వ్యాపారి ఆశీష్ 4 కేజీల బంగారు నగలతో ముంబైకి వెళ్తున్నాడు. బస్సు అర్ధరాత్రి సత్వార్ వద్ద కోహినూర్ దాబా వద్ద ఆగింది. ప్రయాణికులందరూ దిగారు. సిగరెట్ తాగేందుకు ఆశీష్ కిందకి దిగాడు. తిరిగి బస్సు ఎక్కి చూస్తే ఆభరణాలున్న సంచి కనిపించకపోవడంతో లబోదిబోమన్నాడు. దొంగలు ప్రయాణికుల్లా బస్సు ఎక్కడం, ఆ తర్వాత బ్యాగుతో వెళ్లటం దాబా వద్దనున్న సీసీటీవీ ఫుటేజీలో రికార్డైంది. దాదాపు 3 కోట్ల విలువైన నగలున్న బ్యాగు పోగొట్టుకున్న వ్యాపారి ఫిర్యాదు సమయంలో తడబాటుకు గురి కావడంపై పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. 2 కిలోల ఆభరణాలు ఎత్తుకెళ్లారని ఒకసారి, మొత్తం బ్యాగునే ఎత్తుకెళ్లారని మరోసారి వ్యాపారి చెప్పినట్లు పోలీసులు తెలిపారు. ఆ నగలకు సంబంధించిన పూర్తి బిల్లు కావాలని కోరడంతో వ్యాపారి హైదరాబాద్ వెళ్లినట్లు తెలిపిన పోలీసులు ప్రస్తుతం ఫిర్యాదు నమోదు చేసుకుని కేసు దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.